Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కీలక నియోజకవర్గం Gannavaram లో TDP నేతల మధ్య కొట్లాట్లు, వాగ్వాదాలు ముదురుతూనే ఉన్నాయి. వీటిపై అధిష్టానం ఎప్పటికప్పుడు స్పందిస్తున్నా ఆ సమస్య మాత్రం పరిష్కారం కావటం లేదు. తాజాగా మరోసారి ఈ నియోజకవర్గంలో నాయకుల మధ్య ఘర్షణలు తలెత్తాయి. Gannavaram నియోజకవర్గంలో గత ఎన్నికల సమయంలో YCP నుంచి వచ్చిన యార్లగడ్డ వెంకట్రావుకు టికెట్ ఇచ్చారు. అయితే దీనిని కొందరు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇదే ఆరని మంటల్లా ఎప్పుడూ రాజకీయంగా రగులుతూనే ఉన్నాయి. Gannavaram TDP విషయానికి వస్తే ఇక్కడ విభేదాలు గత ఎన్నికల ముందు నుంచి ఉన్నాయి. అయితే ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఎప్పటికప్పుడు సంయమనం పాటిస్తూ వాటిని చక్కదిద్దుకుంటూ ముందుకు సాగుతున్నారు. కానీ మరోపక్షం మాత్రం రచ్చకి రెచ్చగొడుతున్నారు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సీనియర్ నేత పొట్లూరి బసవరావు మధ్య విభేదాలన్న విషయం అందరికీ తెలిసిందే. ఎమ్మెల్యే యార్లగడ్డ తీరుపై పొట్లూరి తాజాగా తీవ్ర విమర్శలు చేశారు. Gannavaram లో TDP సీనియర్లను యార్లగడ్డ పక్కన పెట్టారన్న పొట్లూరి నియోజకవర్గ అభివృద్ధిని ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదన్నారు. నాకు ఎయిర్పోర్ట్ కమిటీ మెంబర్ ఇవ్వడంతో యార్లగడ్డ ద్వేషం పెంచుకున్నారు. TDP నేతలంటే యార్లగడ్డకు నచ్చదు, సీనియర్లతో సంబంధాలు యార్లగడ్డ వదిలేశారని పొట్లూరి ఆరోపించారు. అయితే వాస్తవానికి యార్లగడ్డ TDP నెత్తిన పెట్టుకున్నారు. కానీ స్థానిక నాయకత్వమే ఆయనను పక్కన పెడుతున్న చర్చ కూడా ఉంది. నియోజకవర్గ అభివృద్ధి సహా ఎప్పటికప్పుడు YCP పై విరుచుకుపడటంలోని యార్లగడ్డ ముందున్నారు. ఈ విషయంలో సీఎం Chandrababu మన్ననలు కూడా ఆయన సొంతం చేసుకున్నారు. అయితే స్థానికంగా తనను విభేదించేవారిని ఆయన పక్కన పెట్టిన మాట వాస్తవమే. ఇదే ఇప్పుడు విభేదానికి మరోసారి దారితీసింది. అందరూ కలిసి ఉండాలని పార్టీ అధిష్టానం చెప్తున్నా తనపై వ్యతిరేకత పెంచేలా నాయకులు వ్యవహరిస్తున్నారన్నది మాత్రం యార్లగడ్డ ఆవేదన. ఏది ఏమైనా సీఎం Chandrababu ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న వాదన వినిపిస్తుంది.